నమస్తే, welcome to JANAM KOSAM JOURNALISM. Vizianagaram one town police station kidnapping కేసులో నిందితుడి arrest. Vizianagaram one town CI B Venkatarao పరారీలో ఉన్న నిందితుల గురించి గాలింపు. విజయనగరం పట్టణం డక్కిన వీధిలో రాజస్థాన్కు చెందిన భగవాన్ రామ్ నివాసం ఉంటూ వ్యాపారం చేసుకుంటున్నారు. ఇటీవల పట్టణంలో కలకలం సృష్టించిన కిడ్నాప్ కేసులో నిందితుడైన వన్ టౌన్ పోలీసులు అరెస్టు చేసినట్లుగా సిఐ బి వెంకటరావు తెలిపారు. ఈ నెల 14న రాజస్థాన్లోని భగవాన్ రామ్ నివాసం ఉండే ప్రాంతానికి చెందిన బిజ్లా రామ్ మరియు కొంతమంది విజయనగరం వచ్చి భగవాన్ రామ్ను కలిసి అతడితో మాట్లాడి కారులో ఎక్కించుకొని వై జంక్షన్ వెళ్లి అక్కడ కొద్దిగా మద్యం సేవించి తమ ఆడవారికి అసభ్యకర సందేశాలు పంపుతున్నారనే నెపంతో భగవాన్ రామ్ను తీవ్రంగా కొట్టి బలవంతంగా కారులో బెంగళూరు తీసుకుని వెళ్లేందుకు బయలుదేరినట్లు, మార్గమధ్యంలో కారు ఆపి ఒక బాటిల్లో మూత్రం పట్టి భగవాన్ రామ్తో బలవంతంగా త్రాగించి వీడియో రికార్డు చేసి అతని స్నేహితుడికి ఫోన్ చేయించి అతడి వద్ద నుండి బలవంతంగా 35,000 రూపాయలు తీసుకొని ఎవరికైనా విషయం చెబితే చంపేస్తానని బెదిరించి అక్కడే భగవాన్ రామ్ను విడిచిపెట్టి నిందితులు పరారయ్యారు. భగవాన్ రామ్ అక్కడ నుండి విజయనగరం చేరుకొని ఎటువంటి ఫిర్యాదు చేయకుండా ఉండగా నిందితులు తాము తీసిన వీడియోలను రాజస్థాన్లో వైరల్ చేయడం విషయం భగవాన్ రామ్కు తెలియడంతో జూన్ 22న విజయనగరం వన్ టౌన్ పిఎస్లో ఫిర్యాదు చేయగా పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు ప్రారంభించి నిందితుల్లో దేవాసి వజీరామ్ను అరెస్టు చేసి రిమాండ్కు తరలించారు. ఈ కేసులో మిగిలిన నిందితులు అయిన బీజల్రామ్, దిలీప్లను త్వరలో అరెస్టు చేస్తామని, నిందితులందరూ పరారీలో ఉన్నారని సిఐ వి వెంకటరావు తెలిపారు. ఈ మీడియా సమావేశంలో ఎస్ఐ జె తాజేశ్వరరావు, ఇతర సిబ్బంది పాల్గొన్నారు. రిపీట్. ఈ మీడియా సమావేశంలో ఎస్ఐ జె తారకేశ్వరరావు మరియు ఇతర సిబ్బంది పాల్గొన్నారు.
వీళ్ళు కబురు చేస్తే ఈయన మయూరి జంక్షన్కి ఏమో ఇతనితో పాటు ఇంకొక ఆయన, వీళ్ళిద్దరు కూడాను అక్కడికి వెళ్ళారు మయూరి జంక్షన్కి. మయూరి జంక్షన్కి వెళ్ళాక కంప్లైనెంట్ భగవాన్ రాము కారు ఎక్కించుకున్నారు. వాళ్ళు కారు ఎక్కించుకొని మన వై జంక్షన్కి వెళ్ళి అక్కడ కాస్త బీర్ అది తాగారు. ఈ రెండో అతన్నేమో భోజనంకి వస్తే ఎస్వీఎన్కి వెళ్ళమని చెప్పి పంపించేశారు. సో అతను వెనక్కి వచ్చిన తర్వాత ఈ భగవాన్ రాముని వీళ్ళ కారులో ఎక్కించుకొని ఆ కారులో అప్పటికే అక్కడ దగ్గరలో ఉన్నటువంటి ఇంకో ముగ్గురు కూడా ఎక్కారు. ఈ ముగ్గురు అప్పటికి కారులో ఉన్న ఇద్దరు ఇతన్ని ఇక్కడి నుంచి బలవంతంగా కారులోకి ఎక్కించుకొని కొట్టుకుంటూ తీసుకెళ్లారు. ఈ బిజ్లారాము దిలీప్కి బంధువు అయినటువంటి ఈయన వజారాం, దేవాసి వజారాం అన్న అతను విజయవాడలో ఉంటాడు. అతనికి ఫోన్ చేశారు, ఇలాగా వీడు మా మిసెస్కి ఏవో మెసేజ్లు పెడుతున్నాడు ఈ భగవాన్ రామ్ అన్న అతను, అతను తీసుకుని బెంగళూరు వెళ్ళిపోతున్నాం మేము, నువ్వు రా అని చెప్తే అతనేమో మధ్యలో నర్సాపురం దగ్గరికి వచ్చాడు. ఈయన కారు కూడా వేసుకొని వచ్చాడు. ఈయన కారులోనే వచ్చిన తర్వాత అక్కడి నుంచి వాళ్ళతో వాళ్ళని ఫాలో అయిన తర్వాత ఒక దగ్గర తణుకు దగ్గర ఒక దగ్గర ఆపి, ఇతన్ని రోడ్ సైడ్ ఎవరు లేని నిర్జన ప్రదేశంలోకి తీసుకెళ్లి, అక్కడ ఇక్కడి నుంచి కొట్టుకుంటూ వెళ్ళారు. అక్కడ కూడా బాగా కొట్టారు. కొట్టిన తర్వాత వీళ్ళందరూ కలిసి అతన్ని బాగా కొట్టి, కొట్టిన తర్వాత యూరిన్ కూడా ఒక బాటిల్లో పోసి ఫోర్స్ఫుల్ గా యూరిన్ కూడా తాగిచ్చారు. ఇదంతా కూడా వీడియో తీశారు. వీడియో తీసిన తర్వాత వాళ్ళ బంధువులకి ఒకరికి ఫోన్ చేస్తే డబ్బులు అడిగారు. డబ్బులు అడిగితే అక్కడ దగ్గరలోన ఒక షాప్కి వాళ్ళకి మార్వాడీలో ఒక దగ్గర ఉంటే, ఇప్పుడు ఎవరైతే భగవాన్ రామ్ ఉన్నాడో వాళ్ళకి తెలిసిన వాళ్ళు ఒకరు ఉంటే వాళ్ళ దగ్గరికి వెళ్ళి, వాళ్ళ దగ్గర ఒక కొంత అమౌంట్ 35,000 రూపాయల అమౌంట్ కూడా తీసుకొని, వీడిని బెదిరించి, నువ్వు కనుక ఎక్కడైనా చెప్పావంటే నిన్ను చంపేస్తామని బెదిరించి వాళ్ళు ఇతన్ని వదిలేసి వెళ్ళిపోయారు. సరే, ఇతను కూడా ఊరుకున్నాడు. ఊరుకొని ఒక 4 రోజులు అలాగే 4-5 రోజులు అక్కడి నుంచి వచ్చాడు. అక్కడి నుంచి వైజాగ్ వచ్చాడు. వైజాగ్ నుంచి మన విజయనగరం కూడా వచ్చాడు. ఎవరికి చెప్పకుండా వెయిట్ చేస్తున్నాడు. ఇలా ఉండగా ఈ ఏవైతే వీడియోలు తీశారో అవి వైరల్ చేశారు. రాజస్థాన్లో ఎప్పుడైతే వైరల్ అయినాయో ఆటోమేటిక్గా వీళ్ళందరూ దాన్ని అవి ఈయనకి కూడా అక్కడి నుంచి ఈయన బంధువులు ఈయన సెల్లకు పెట్టారు. ఎప్పుడైతే ఈయన సెల్లకు పెట్టారో ఇవన్నీ చూసి అప్పుడు అందరు అడిగితే ఇది జరిగింది చెప్పారు. అప్పుడు మనకు వచ్చి 22వ తేదీన కంప్లైంట్ చేయడం జరిగింది. 22 కంప్లైంట్ చేసిన తర్వాత కేసు రిజిస్టర్ చేసి ఇవాళ మనం ముద్దాయి ఇందులో వజారాం అనే ముద్దాయిని అరెస్ట్ చేయడం జరిగింది. అరెస్ట్ చేసి రిమాండ్కి పంపిస్తున్నాం. ఇంకా మిగతా ముద్దాయిలు బెంగళూరు చెందినటువంటి వాళ్ళు, వారందరిని కూడా అరెస్ట్ చేయాల్సి ఉంది. టీమ్స్ పంపించి వారిని కూడా అరెస్ట్ చేసి ఈ కేసులో దర్యాప్తును కొనసాగిస్తాం.